విద్యారంగంపై జగన్ ప్రభుత్వం ఫోకస్ చేయటం వల్లే ఏపీలో అక్షరాస్యత గణనీయంగా పెరిగిందన్నారు వైసీపీ మంత్రులు. పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివి జీవితంలో గొప్పగా ఎదిగేలా చేయటమే జగన్ ప్రభుత్వం లక్ష్యమన్నారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట జేఎన్టీయూ కాలేజీలో 39 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లు, అకాడమిక్ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్లను విద్యాశాఖ మంత్రి Botsa Satyanarayana, ఇన్ఛార్జి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. 2013లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం క్యాంపస్ శాంక్షన్ చేసిందని మంత్రి Botsa Satyanarayana గుర్తు చేశారు. తర్వాత వచ్చిన టీడీపీ ప్రభుత్వంలో ఫండ్స్ ఉన్నప్పటికీ నరసరావుపేటలో తాత్కాలిక బిల్డింగ్లో నిర్వహించారని ఆరోపించారు బొత్స. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 కోట్లతో భవన నిర్మాణం చేపట్టి అభివృద్ధి చేసిందన్నారు. ప్రాథమిక స్థాయి నుంచే మెరుగైన విద్య అందించడం ద్వారా విద్యార్థుల జీవితాల్లో నిజమైన మార్పు తీసుకురావాలి అనేది వైసీపీ ప్రభుత్వ లక్ష్యమన్నారు బొత్స.
మీకు దేశంలో ఉన్న అన్ని అవకాశాలను కూడా మన రాష్ట్రంలో మీకు కల్పించాలి అనేది మీ ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన, తపన.
జేఎన్టీయూ బ్రాంచ్ నరసరావుపేటలో ఏర్పాటు చేసుకోవడం సంతోషకరమన్నారు మంత్రి కారుమూరి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారని కారుమూరి చెప్పారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాకే ఏపీలో ప్రభుత్వ పాఠశాలల స్థితి మెరుగైందని, విద్యారంగంలో సానుకూల మార్పులొస్తున్నాయని మంత్రులు చెప్పారు.